నమస్తే, హాయ్ అందరికీ. Welcome to S S vlogs four one eight five. ఈరోజైతే మంచి స్వీట్ రెసిపీతో అయితే వచ్చేసానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అసలు స్వీట్ షాప్లో మనం పాలకోవా ఇది తింటాం కదండి, ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది. తక్కువ జస్ట్ జస్ట్ పది రూపాయల వస్తువుతో అయితే ఈజీగా చేసుకోవచ్చు. అదేనండి, బ్రెడ్ ఉంటుంది కదండి, బ్రెడ్ పది రూపాయలు కూడా దొరుకుతుంది. ఆ బ్రెడ్ తెచ్చుకొని ఈజీగా కాస్ట్ మనం షాప్లో ఎక్కువ రేటు పెట్టుకునే పనిలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. స్వీట్ తినాలని అనిపించినప్పుడు ఇలా చేసుకొని తినండి, సింపుల్గా అయిపోతుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే బ్రెడ్ ఒకటి కొనుక్కొచ్చుకుంటే సరిపోతుంది. దానికోసం అయితే ఫస్ట్ అయితే నేను వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలో అయితే నేనైతే నాలుగు ఫోర్ పీస్ బ్రెడ్ అయితే తీసుకున్నానండి. బ్రెడ్ నాలుగు పీసులు బ్రెడ్ ముక్కలు అయితే తీసుకున్నాను. అవి ఇట్లాగా మొత్తం కట్ చేసుకొని స్మాష్ చేసుకుంటున్నాను అనమాట. చేత్తోనే చేసేసాను. మిక్సీ జార్లో కూడా వేసుకొని చేసుకోవచ్చండి. నాకు ఆడ మిక్సీ కొంచెం రిపేర్లో ఉంది, అందుకని చెప్పేసి నేను చేత్తో స్మాష్ చేసేసాను. మిక్సీ జార్లో వేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. ఇట్లా స్మాష్ చేసిన తర్వాత ఒక కడాయి తీసుకొని కడాయిలో ఒక స్పూన్ నెయ్యి అండి, ఒక కొంచెం పెద్ద స్పూన్ ఉంటుంది కదా, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి వేసుకున్న తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని క్లంప్స్ని అయితే వేసేసి కొంచెం క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలా. సరే, మళ్ళీ అదే కడాయిలో నేను కప్పుతో కొలుచుకున్నానండి బ్రెడ్ని అయితే. ఒకటి ఒక కప్పుకి అంటే ఒక చిన్న గిన్నెకి కొలుచుకున్నాను, గిన్నెకి కప్పుకి అయిపోయింది అనమాట. అదే గిన్నెతో ఒకటిన్నర గిన్నె వరకు పాలు తీసుకున్నాను. కాచి మీగడ కట్టిన పాలు ఉంటాయి కదండి, ఆ మీగడతో సహా వేసుకున్నాను. అటు మీగడతో వేసుకుంటే మనకు నెయ్యి అనేది ఎక్కువ పట్టదు, ఒక జస్ట్ ఒక స్పూన్తోనే సరిపోతుంది అనమాట నెయ్యి కూడా. ఒక కప్పున్నర అయితే తీసుకున్నాను పాలు అయితే. పాలు తీసుకొని బాగా మరగనిచ్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం పెద్ద కడాయి తీసుకున్నాం అనుకోండి మనకు పొంగదు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం పక్కకు పోయినా కూడా పొంగవు అనమాట. హై ఫ్లేమ్లోనే జస్ట్ తొందరగానే మరుగుతాయండి. ఒకటిన్నర కప్పు పాలు కదా త్వరగా మరిగిపోతాయి, చిక్కగా వస్తాయి చూడండి. ఒకటిన్నర కప్పు పాలకు ముప్పావు కప్పు పాలు వచ్చే వరకు చిక్కగా కోవా టైప్లోకి వచ్చేంత వరకు మరిగించుకొని దాంట్లో ఈ మనం బ్రెడ్ని తయారు చేసుకున్నాం కదా, బ్రెడ్ క్లంప్స్ని అయితే వేసుకోవాలా. ఫ్రై చేసుకుని పెట్టుకున్న బ్రెడ్ని అయితే వేసేసుకొని కొంచెం బాగా ఆ పాలన్నీ అబ్జర్వ్ చేసుకునే దాకా పీల్చుకోవాలి. అంటే అట్లా కోవాలాగా చేసుకుంటే ఏంటంటే టేస్ట్ ఇంకా మనకు పాలకోవా టేస్ట్ అనేది వస్తుంది అనమాట. బ్రెడ్ ఈ స్వీట్ అనేది వేసేసుకొని మళ్ళీ నేను కొంచెం రెండు రెండు యాలకులు అయితే కొట్టేసుకున్నాను, మిక్స్ చేసేస్తున్నాను. ఇట్లా చూడండి, బాగా మిక్స్ చేస్తాం, స్మాష్ చేస్తూ మిక్స్ చే మిక్స్ చేయాలన్నమాట. గరిటతోనే బాగా స్మాష్ చేసినట్టు మెత్తగా మిక్స్ చేసుకోవాలా. దాంట్లో మిక్స్ చేసుకున్నాను. హాఫ్ కప్ నేను చక్కెర అయితే వేసుకున్నానండి. నేను మేము స్వీట్ తక్కువ తింటాం చాలా వరకు, అందువల్ల నేను హాఫ్ కప్ వేసుకున్నాను. మీరు ముప్పావు కప్పు చక్కెర అయితే వేసుకోండి. బాగా తినేవాళ్ళు అయితే, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ము ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు.
అంటే హాఫ్ కప్ పైన వేసుకోవచ్చు. వేసుకొని బాగా చక్కెర అంతా మెల్ట్ అయ్యి బాగా అబ్జర్వ్ అయిన దాకా మిక్స్ చేస్తూనే ఉండాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో రెండు స్పూన్లు కొబ్బరి పొడి అయితే వేసుకున్నాను. ఎండు కొబ్బరి పొడి అండి, రెండు స్పూన్లు వేసుకున్నాను. కొబ్బరి పొడి అనేది ఆప్షనల్ అండి, అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయండి. అది లేకపోతే స్వీట్ బాగుంటుంది. ఉంటే వేసుకోండి, రెండు స్పూన్ల వరకు వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి. నేను చూపిస్తున్నాను చూడండి గెరిటతో. మనం గెరిటతో ఎలా అంటే కోవా కానీ రవ్వ రవ్వ కనిపిస్తుంది కదండి, పాలకోవా అలా కనిపించాలన్నమాట. గెంటితో ఎలా గెరిటతో ఎలా అంటే అలా అనిపించినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. బాగా మిక్స్ చేసి సాఫ్ట్గా అయ్యి మనకు స్మెల్ కూడా భలే వస్తుందండి, అంత బాగా వస్తుంది. ఇంకా తర్వాత ఏదన్నా బాక్స్ కానీ ఏదన్నా కేక్ ట్రే కానీ ఏదన్నా ప్లేట్లో కానీ ఇట్లాగా నెయ్యి పూసుకొని నెయ్యి గ్రేస్ చేసి పెట్టుకోవాలా. పెట్టుకున్న తర్వాత దాంట్లో మనం మనం చేసుకున్న స్వీట్ మిక్చర్ మొత్తం వేసేసి దాన్ని ఇట్లా గెరటితో కొంచెం ప్రెస్ చేసినట్టు సమాంతరంగా సర్దుకుంటే మనకి స్వీట్ అనేది మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. మనం చేసుకున్న స్వీటు బాగా నీట్గా వస్తుందండి, అటు ఇరగదు ఏమి కాదు. స్వీటు మనం కేక్ కట్ కట్ చేస్తాం కదా, స్వీటు పీసులు పీసులుగా చాలా బాగా వస్తుంది. కట్ చేసేటప్పుడు కూడా చాలా బాగా. నేను డెకర్ పైన మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకొని పైన కొంచెం కొబ్బరి పొడి అండి, లైట్గా ఎండు కొబ్బరి పొడి, ఎండిదేనండి పొడి, కొంచెం బాదం పప్పు ఉన్నది, డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు, పిస్తా పిస్తా కాజు బాదం ఏవైనా వేసుకోవచ్చు మీ దగ్గర ఉండి. ఇట్లా పైన డెకరేషన్ చేసుకొని చల్లేసుకొని కూల్ అవ్వాలండి, బాగా పూర్తిగా కూల్ అవ్వాలి. బ్రెడ్ అనేది హీట్ మీద వేసుకుంటాం కదా, తర్వాత కూల్ అయిన తర్వాత త్వరగానే అయిపోతుంది కూల్ కూడా. ఇంకొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవటమే. చూడండి అంటుకొని కూడా అంటుకోలేదు, అంత బాగా వచ్చింది. నేను మా పిల్లల బాక్స్ ఉంటుంది కదా లంచ్ బాక్స్, దాంట్లో అయితే వేసేసాను. నా దగ్గర అలా స్క్వేర్లో ట్రే లేదు అందుకని చెప్పేసి ఇట్లా చూడండి ఇంక ప్లేట్లకు అయితే షిఫ్ట్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది స్వీట్ అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను వేసుకున్న చక్కెరకి అంటే నేను వేసిన చక్కెర తీపికి మైల్డ్ స్వీట్ అనేది వచ్చిందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. హెవీగా తినాలనుకుంటే కొంచెం చక్కెర ఎక్కువ వేసుకోవచ్చు, బాగా తినాలనుకున్నప్పుడు. చూడండి పీసులుగా కట్ చేశాను, చూపిస్తున్నాను చూడండి. పీస్ కూడా లోపల అయితే పాలకోవాకి కానీ ఎట్టుంటుంది రవ్వ రవ్వగా లోపల అలా ఉంటుంది అనమాట. తింటుంటే మైల్డ్గా అనిపిస్తుంది అనమాట టేస్ట్. అంటే ఎవిటి కూడా కొట్టదండి అంటారు కదండి, ఒకటి రెండు తినంగానే ఇంకా తినబుద్ధి కాదు అలా అలా అనిపించదు అనమాట. చక్కెర కొంచెం మీడియంగా వేసుకుంటే మనకి ఇంకా తినాలనిపించింది మళ్ళా మళ్ళా అనమాట. అట్లా బాగుంటుంది స్వీట్. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి, చాలా బాగుంది. కట్ చేసుకొని మళ్ళీ నేను ఇంక వేరే ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చేది స్వీటు, చాలా బాగా నచ్చింది కూడా. ఈ రాఖీ పౌర్ణమికి నేనైతే ఇదే చేశాను, మా పిల్లలకు బాగా నచ్చింది. పక్కన వాళ్ళకి కూడా ఇచ్చాను, వేరే పిల్లలకి రాఖీ కడితే వాళ్ళకి కూడా ఇచ్చాను, బాగా నచ్చింది అన్నారు. మైల్డ్గా స్వీట్ చాలా బాగుందన్నారు. ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. షాపుల్లో పోయి ఎక్కువ రేటు పెట్టుకునే బదులు మనం ఇంట్లోనే జస్ట్ పది రూపాయలతో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూడండి నేను తుంపు కూడా చూపిస్తున్నాను, లోపల ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.